ఈరోజే మనకు అతిపెద్ద అమావాస్య. ఇది సామాన్యమైనది కాదు. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా రూపాయి బిళ్ళని రాత్రి 11 లోపండి ఈ ప్రదేశంలో పెడితే చాలండి, చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. రూపాయి బిళ్ళతో ఏంటంటే కనుక ఈ రోజున ఈ పరిహారం చేసుకున్న వారి యొక్క సుడి తిరుగుతుంది, వాళ్ళు కోరుకున్నంత డబ్బు వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే వారికి లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అసలు రూపాయి బిళ్ళతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈరోజు మనకు mahalaya amavasya సూర్యగ్రహణం ఆదివారం. ఇలాంటి రోజు ఏంటంటే కనుక మళ్ళీ మళ్ళీ మనకు రాకపోవచ్చండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే రోజండి, అతీత శక్తివంతమైన రోజు అనమాట. ఈ రోజు ఏంటంటే కనుక మన పూర్వీకులను స్మరించుకునే రోజుగా కూడా మనం భావిస్తూ ఉంటాము. ఎందుకంటే పెద్దల అమావాస్యగా కూడా పరిగణిస్తారనమాట. అమావాస్యకు ఏంటంటే కనుక అతీత శక్తులు ఉంటాయండి. వాస్తవానికి అమావాస్య ఏంటంటే చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి అమావాస్య ఉపయోగపడుతుంది. అమావాస్య రోజు చేసుకునే పరిహారాలు కావచ్చు, పనులు కావచ్చు, ఇంకా ఏవైనా కావచ్చండి, మనకు తప్పకుండా ఏంటంటే కనుక రిజల్ట్ని తెచ్చి పెడతాయి అనమాట. అందుకే రూపాయి బిళ్ళ పరిహారం అనేది కూడా మీరు ఈ విధంగా ఆచరించవచ్చు అనమాట. ఒక రూపాయి ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది, మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని తెచ్చి పెడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోవటం. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మీరు స్నాన కార్యక్రమాలు చేస్తారు కదా, అలా స్నానం చేసేటప్పుడు ఏంటంటే ఆ నీళ్ళల్లో ఉప్పు పసుపుని కలుపుకొని చెయ్యండి. అలా చేస్తే మీకుండే ఇబ్బందులన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి, మీకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. స్నానం చేసిన తర్వాత నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి, మీరు అంటే బ్లూ కలర్లో ఉండే బట్టలు కూడా ధరించకండి. అలానే మన అంటే పూర్వీకులండి, మన పితృదేవతలు అంటే మరణించిన వారు ఉంటారు కదా, వాళ్ళ చిత్రపటాలని క్లీన్ చేసుకోండి. వాళ్ళకి ఇష్టమైన ఆహారాన్ని ఏంటంటే కనుక నైవేద్యంగా చేసి పెట్టండి. వాళ్ళకు ఏంటంటే కనుక ఆహారం పెట్టేసి వాళ్ళని ఏంటంటే చక్కగా ముందుగా వాళ్ళ పటాలను క్లీన్ చేసుకొని కుంకుమతో బొట్టు పెట్టి పుష్పాలతో అలంకరించుకొని అనంతరం వచ్చేసి మనం చేసుకున్న ఆహారం ఏంటంటే నైవేద్యంగా వారికి పెట్టి నమస్కారం చేసుకోవాలన్నమాట. అలా చేసేసుకున్న తర్వాత చివరిగా ఏంటంటే ధూపం సమర్పించి ఇంట్లో అందరూ కూడా నమస్కారం చేసేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఒకవేళ ఈ విధంగా చేయకపోతే ఏంటంటే కనుక బ్రాహ్మణులకు స్వయంపాక దానం అంటే దానం ఇవ్వటం, అలానే కాకుండా ఏంటంటే కనుక పేదవారికి అన్నం దానం చేయటం, ఇలా ఏంటంటే నల్ల నువ్వులను తీసుకుని నీళ్ళల్లో వదలటం, ఇలాంటివి చేసుకున్నా మనకు ఫలితాలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటికి కాకి వచ్చిందనుకోండి, దాన్ని ఎలగొట్టకండి, అంటే కొట్టకండి, అసలు తిట్టకండి. ఆ కాకి రూపంలోనే పితృదేవతలు మన ఇంటికి వస్తారు. అలానే కాకుండా మన ఇంటిని సందర్శిస్తారనమాట. అందుకే కాకి రూపంలో వచ్చిన పితృదేవతలకు ఏంటంటే కనుక ఏదైనా సరేనండి ఆహారం పెట్టి పంపిస్తే చాలా మంచిది. ఈ రోజు మీరు కుక్కకు ఆహారం పెట్టినా మంచి జరుగుతుందండి, చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు పొందుతారు. కాబట్టి కాకులకు కుక్కలకు ఖచ్చితంగా ఆహారం అయితే పెట్టాలన్నమాట. ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, ఇంకా ఈరోజు అమావాస్య కదా, అమావాస్య రోజు ఏంటంటే కనుక నూనెని కొనకూడదండి. నూనె కానీ ఇనుప వస్తువులు కానీ, అలానే కాకుండా నల్లటి వస్తువులు కానీ ఇలాంటివి కొనకూడదు. ఒకవేళ మీకు శని బాధలు అధికంగా ఉన్నాయి, శని మిమ్మల్ని పట్టి పీడిస్తే ఏంటంటే కనుక ఒక కిలోంబావు నువ్వులని కొని ఏంటంటే దానం చెయ్యండి. దానం తీసుకునే వాళ్ళు ఉంటారండి అంటే కనుక ఉంటారండి, వాళ్లకు దానం చేసేయండి, సరిపోతుంది. దానితో పాటు కొంచెం డబ్బుని కలిపి దానం చేస్తే శని అంతా కూడా పోయి మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు అయితే మనం పొందగలుగుతామన్నమాట. ఇలా వాళ్లకు దానం చేసేసిన తర్వాత ఏంటంటే మీరు ఇంట్లో మంచి నూనె కానీ కొబ్బరి నూనె కానీ కొన్ని మాత్రం ఇంటికి తెచ్చుకోకండి. నల్ల మినపప్పు, నల్ల నువ్వులు ఇలాంటివి కొనకూడదు, తెచ్చుకోకూడదు. వాటి వల్ల మనకి ఏంటంటే ఇబ్బంది కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే దాన ధర్మాలు చేస్తే మీరు ధనాన్ని చేయొచ్చు, లేదంటే కనుక ఆహారం కూడా పెట్టొచ్చు. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టినా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇలా కూడా మీరు ఆచరించవచ్చు అనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈరోజు మనం ఏంటంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేసుకోవాలండి. ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన పరిహారం. అమావాస్యకి ఏంటంటే కనుక అతీత శక్తులు ఉంటాయి. చెప్పాలంటే అమావాస్య రోజు మనము ముఖ్యంగా ఏ పరిహారం చేసుకున్నా ఖచ్చితంగా ఫలిస్తుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన అమావాస్య, చాలా పవర్ఫుల్ అమావాస్య కాబట్టి ఈరోజు ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. ఇది మీరేంటంటే కనుక ఎప్పుడైనా చేయొచ్చండి, ఎప్పుడు చేసిన ఫలితం ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే ఎవరికైనా సరే ధన సమస్య విపరీతంగా ఇబ్బంది పెడుతుంది, డబ్బు లేక నరకం చూస్తున్నామండి, డబ్బు రావట్లేదండి, ఎంత సంపాదించుకున్నా కానీ రూపాయి కూడా మిగలట్లేదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. దాన్ని పాలతో కానీ నీళ్ళతో కానీ శుభ్రం చేయండి. అలా చేసేసిన తర్వాత ఈ రూపాయి బిళ్ళని ఏం చేయండి అంటే కనుక మీ డాబా పైన, అంటే ఇప్పుడు మనకు చెప్పాలంటే ఇలా టెర్రస్ ఇలా అంటాం కదండి, మనకైతే మిద్దెలు ఇలా ఉంటాయి కదా, అలా ఏంటంటే కనుక మిద్దె మీద ఆ రూపాయిని పెట్టండి, అంటే డాబా పైన రూపాయి బిళ్ళని పెట్టండి. అలా పెడితే ఏమవుతుందంటే కనుక అమావాస్య కదా, అమావాస్యలో ఏంటంటే కనుక కొన్ని అమృత ఘడియలు ఉంటాయండి. చెప్పాలంటే వాస్తవానికి సూర్యగ్రహణం అన్నారు కదండి, అంటే కనుక ఆ సూర్యగ్రహణం మనకు కనిపించదు, దాని నియమాలు కూడా మనం ఆచరించాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఏంటంటే కనుక అమావాస్య రోజు నియమాలు ఆచరించాలి. ఆ తర్వాత ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఈ రూపాయి బిళ్ళని ఏం చేయండి అంటే కనుక మీరు మీ డాబా పైన పెట్టుకోండి, అంటే మీ ఇంటి టెర్రస్ పైన పెట్టుకోండి. అలా పెట్టేసి రాత్రంతా కూడా వదిలేయండి. అలా వదిలేసేటప్పుడు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షించాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోవాలి, మాకు ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలగాలనేసి చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళను అక్కడ పెట్టేసి, ఇంకా అనంతరం ఏంటంటే కనుక మీరు సాయంత్రం 7 గంటలకు పెట్టినా 11 లోపు తీసుకోండి, లేదంటే కనుక 11 గంటలకు పెట్టినా కొంచెం సేపు అంటే అర్ధగంట సేపు పెట్టేసి తీసుకోండి, అంతసేపు చాలు. ఎందుకంటే అంత తెల్లారిన తర్వాత మనకేంటంటే గ్రహణం మనకు పట్టదు. కాకపోతే ఏంటంటే కనుక అమావాస్య గడియలు అనేవి అయిపోతాయి అన్నమాట. ఆ సమయాలలో ఏంటంటే రాత్రి 11 గంటల సమయం ఉంటుంది కదా, 12, 11 గంటల సమయంలో ఏంటంటే కనుక అమావాస్య ఘడియలు అనేవి చాలా పవర్ఫుల్గా ఉంటాయండి. ఇంకా ఆఖరి స్టేజ్ కాబట్టి ఆ సమయం ఈ 9, 10, 11 గంటల సమయం ఏంటంటే కనుక చాలా చాలా శక్తితో అమావాస్య ఉంటుంది. అందులో ఉండే కొన్ని కిరణాలు ఉంటాయి చూడండి, అవి ఎంత పవర్ఫుల్ అంటే కనుక చాలా మందికి వీటి గురించి తెలియదండి. మనకి ఇవి శాస్త్రాల్లో వీటి ప్రస్తావన ఉందన్నమాట.
ఇందులో ఉండే కొన్ని శక్తులు ఏం చేస్తాయంటే గనక మనం చేసుకున్న పరిహారాలను అవేంటంటే గనక ఖచ్చితంగా సిద్ధింపబడేలాగా చేస్తాయి. అందుకే అమావాస్య లక్ష్మీదేవి ఇష్టపడుతుందన్నమాట. ఆ అమావాస్యలో ఉండే కొన్ని కిరణాలు ఏంటంటే ఆ రూపాయి బిళ్ళను తాకుతాయండి. అలా తాకిన తర్వాత ఆ రూపాయి బిళ్ళ చెప్పాలంటే గనక చాలా చాలా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన ఆ రూపాయి బిళ్ళని తీసుకుని మన దగ్గర మనం పెట్టుకుంటాం కాబట్టి మనకు నిరంతరం కూడా డబ్బు అనేది మనకు కనిపిస్తుంది, ధనం అనేది మన దగ్గరకు వస్తుంది, మనకు ఐశ్వర్యం లభిస్తుంది, చక్కటి అభివృద్ధి ఉంటుంది. మనకుండే ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మనం పట్టిందల్లా బంగారం అవుతుందండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని ఈ రూపాయి బిళ్ళ పరిహారం అయితే చేసేసుకోండి. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ రిజల్ట్ మీరే మీ కళ్ళతో చూస్తారు, ఆశ్చర్యపోతారని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం చెయ్యండి. నార్మల్గా ఏంటంటే కనుక అమావాస్య ఆదివారం వస్తే దానికి అతీత శక్తి ఉంటుందని మనందరికీ తెలిసింది. అంటే ఆదివారం అమావాస్య వస్తే చాలామంది కూడా దిష్టి దోషాలకు సంబంధించిన పరిహారాలు చేసుకుని దిష్టి అంతా కూడా పోగొట్టుకుంటారు, ఏదైనా ఉన్నా పోగొట్టుకుంటారు. ఈరోజు యంత్రాలు వేయించుకుంటారు, మంత్రాలు వేయించుకుంటారు. అలానే కాకుండా ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే కనుక మంత్ర సాధన చేస్తారు కదండి. ఏదైనా కొత్త విద్యని నేర్చుకోవాలన్నా, ఒక మంత్రాన్ని నేర్చుకోవాలన్నా, ఒక మంత్రాన్ని చదవాలన్నా ఈరోజు ఈ సాధువులు కావచ్చు, ఈ గురువులు ఉంటారు కదండి పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఏంటంటే కనుక చక్కగా అండి ఎవరూ లేని ప్రదేశంలో ఏంటంటే కనుక ఇలా అంటే యోగా ప్రక్రియలో కూర్చొని వాళ్ళు మంత్ర సాధన చేస్తారనమాట. ఎందుకు అలా చేస్తారంటే కనుక ఈ రోజు చేసే మంత్ర సాధన ఖచ్చితంగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, వాళ్ళకి ఎప్పటికీ కూడా ఏంటంటే కనుక అది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఆదివారం అమావాస్య చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ విధంగా ఆచరిస్తారండి. అందుకే మనం కూడా రూపాయి బిళ్ళ పరిహారం చేసుకున్నా అంతే ఫలితం వస్తుంది. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారాన్ని అయితే అసలు మీరు వదులుకోకండి. ఇది మనకు సిద్ధశాస్త్రంలో కూడా ఉందన్నమాట. సిద్ధశాస్త్రంలో కూడా చెప్పబడుతుంది కాబట్టి ఈ రూపాయి బిళ్ళ పరిహారాన్ని వదులుకోకుండా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. మీరు ఏంటంటే ఇంకా షాక్ అయిపోతారండి, అంత బాగుంటుంది. ఇంకా దీన్ని తీసేసుకుని ఏంటంటే మీ పర్సులో కానీ జేబులో కానీ పెట్టేసుకోండి. అలా కూడా ఏంటంటే కనుక మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అంటే జేబులో పెడితే ఎప్పుడు కూడా నిరంతరం డబ్బు అనేది ఆడుతుంది. అలానే కాకుండా మనం పర్సులో పెట్టుకున్న మనకు మంచి రిజల్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే చాలా వరకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సంపదలు మనకు చేకూరుతాయి. డబ్బు మన దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ధనానికి సంబంధించిన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. ఇంకొకటి ఏంటంటే కనుక రూపాయి బిళ్ళకు సంబంధించింది అనమాట. మనకి ఏదైనా సరే కష్టం ఉందనుకోండి, అంటే భరించలేకపోతున్నాం, కష్టాలు విపరీతంగా పడుతున్నాం అనుకోండి, రాత్రికి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళని ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని దిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని దానం చేస్తే కూడా మనకు ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది కూడా వీలుంటే ఆచరించుకోండి, అలా కూడా ఫలితం ఉంటుంది. స్త్రీలు పురుషులు వాళ్ళు వీళ్ళని కాదండి, ఎవ్వరు చేసుకున్నా కానీ మంచి జరుగుతుందన్నమాట. అలా మంచి ఫలితాలనైతే మనం పొందొచ్చు.
ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఈరోజు రావి చెట్టుని తాకండి. రావి చెట్టు చుట్టూ ఒక 3 ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టుని తాకితే ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మానవ జీవితంలో ఏంటంటే గనక ధన చక్రాలు, ధన ద్వారాలు అనేవి సర్వసాధారణంగా ఉంటాయన్నమాట. అవేంటంటే గనక చెప్పాలంటే అవి అంటే ధన ద్వారాలు మూసుకుపోయి ఉంటాయండి. కొన్ని కొన్నిసార్లు మూసుకుపోయి ఉన్నప్పుడు మనం ఎంత కష్టపడ్డ డబ్బు అనేది రాదు. మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ కష్టం అంటే దానికి తగ్గట్టుగా ఏంటంటే రూపాయి కూడా పుట్టదనమాట. అలా పుట్టనప్పుడు మనం చాలా బాధపడిపోతాము. మాకెందుకు భగవంతుడు ఇలా చేస్తున్నాడని మనం ఏంటంటే మనకు మనమే నిందించుకుంటాం, భగవంతుడిని నిందిస్తూ ఉంటాం కదా. ఆ ధన ద్వారాలను తెరుచుకోవటానికి అమావాస్య రోజు రావి చెట్టుని తాకాలి. రావి చెట్టుని తాకితే ఏంటంటే గనక మనకు ఖచ్చితంగా అండి ఫలితం అనేది ఉంటుంది. రావి చెట్టుని రెండు చేతులతో తాకితే ధనద్వారాలు యాక్టివేట్ అవుతాయి, ధనచక్రం సక్రమంగా పనిచేస్తుంది, డబ్బు దారులు తెచ్చుకుంటే ధనం అనేది మన దగ్గరకు వస్తుందన్నమాట. అలా ధన ద్వారాలను తెరిపించుకోవటానికి కూడా ఈ అమావాస్య మనకు పనిచేస్తుంది. కాబట్టి రావి చెట్టు దగ్గరికి వెళ్ళటం, నమస్కారం చేసుకోవటం, రెండు చేతులతో రావి చెట్టుని తాకటం, ఒక 3 ప్రదక్షిణలు చేసుకుంటే కూడా ఫలితం వస్తుంది. కాబట్టి ఆచరించండి. ఇక అలా వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఒక ఆకుని కోసుకొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న ఈ ఆకులో ఏంటంటే కనుక ఇక్కడ చూపించే విధంగా బెల్లము, అలానే కాకుండా ఎర్రపప్పు ఉంటుంది కదా, ఆ ఎర్రపప్పును ఏంటంటే కనుక ఆకు మీద పెట్టండి. అలా పెట్టేసుకున్న తర్వాత మీరు బలంగా ఏదైనా కోరిక కోరుకోండి. ఇది ఎప్పుడైనా చేయొచ్చండి. మనం చెప్పుకునే పరిహారాలన్నీ కూడా సమయం సందర్భం లేదు, కానీ ఆ రూపాయి బిళ్ళలు ఏంటంటే రాత్రి సమయాలలో పరిహారం చేసుకోండి. మిగతావన్నీ కూడా మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయన్నమాట. ఇలా రావి ఆకును తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దానిపైన ఒక స్పూను ఎర్ర కందిపప్పు, కొంచెమంత బెల్లం పెట్టేసి కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఆవుకు తినిపించండి. అలా తినిపిస్తే మీ కోరికలు తీరిపోయి మీరు కుబేరులు అవ్వటంతో పాటు మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ కోరిక కూడా తొందరగా తీరిపోతుందన్నమాట. ఏది కోరుకుంటే అది జరుగుతుంది, ఏదనుకుంటే అది నెరవేరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంత శక్తివంతమైన అమావాస్య అండి ఈరోజు. మీరు ఏంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. దీన్ని మాత్రం వదులుకోకండి. ఇక అలానే కాకుండా ఈరోజు దూర ప్రయాణాలు అయితే చేయకండి. అమావాస్య రోజు దూర ప్రయాణాలు మనకు అనుకూలించవండి. అమావాస్య రోజు దూర ప్రయాణాలు చేస్తే అవి కలిసి రాక మనం ఇబ్బంది పడతామన్నమాట. అందుకే చేయకపోవటమే మంచిది. ఇంకా చెయ్యాలి తప్పదనుకునే వాళ్ళు ఏంటంటే కనుక చక్కగండి మీరు అంటే దైవానికి సంబంధించిన ఏదైనా బొట్టు పెట్టుకోండి, లేదంటే కనుక దేవుణ్ణి తలుచుకుంటూ మీరు ప్రయాణం చేయండి. ప్రయాణం చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని ఇంట్లోకి వెళ్ళండి. అలా వెళితే ఏంటంటే కనుక ఏదైనా చెడు వస్తే అది మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోకుండా డైరెక్ట్గా ఇంట్లోకి వెళితే మన ద్వారా వచ్చిన చెడంతా కూడా మన ఇంట్లోకి ప్రవేశించి మనని ఇబ్బంది పెడుతుందన్నమాట. అమావాస్య ఎంత బాగుంటుందో అంత చెడుగా కూడా ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు కొన్ని నియమాలు, కొన్ని పరిహారాలు చేసుకుంటే మనకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అందుకే చాలా వరకు కూడా బాగా డబ్బుండే వాళ్ళు కావచ్చు, బాగా డబ్బుండే వాళ్ళు కావచ్చు, కోటీశ్వరులాగా మారాలనుకునే వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదండి.
ఈరోజు ఏంటంటే కనుకనండి
వాళ్ళందరూ కూడా ఏంటంటే కనుక ఈ రోజు అమ్మవారిని దేవిని ఈ రోజు పూజించటం జరుగుతుందన్నమాట.
లక్ష్మీదేవి.
అలా పూజించటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ రోజు అమావాస్య రోజు ఖచ్చితంగా లక్ష్మీదేవికి దీపం పెట్టడం, లక్ష్మీదేవిని పూజించడం చేస్తే మంచి జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా అండి, మీరేంటంటే కనుక దిష్టి ఈ విధంగా తీసుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకుని 4 భాగాలుగా కట్ చేసి అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేసి అందులో ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమను పోసేసిన తర్వాత ఏంటంటే ఈ నిమ్మకాయనండి తల చుట్టూదా 11 సార్లు తిప్పి దాన్ని ఏంటంటే ఏదైనా ఒక ప్రదేశంలో పడేయండి. అందరూ తొక్కేలాగా కాదు, ఎవరు తొక్కకుండా ఉండే ప్రదేశంలో ఏంటంటే కనుక ఈ నిమ్మకాయని పడేయండి. అలా పడేసుకుంటే ఏంటంటే కనుక మీ చెడంతా కూడా పోతుంది, మీకు మంచి జరుగుతుంది, అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. దిష్టి అంతా కూడా అక్కడికక్కడ ఆగిపోతుందండి. అలానే కాకుండా మీకు అంటే ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే అది కూడా తొలగిపోవటానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ప్రయత్నించవచ్చు. ఇక ఈ రోజు ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. చిన్న చిన్న నియమాలను ఆచరించుకొని ఫలితం పొందండి. మనకేంటంటే కొన్ని ఇండ్లు పడవండి, వాళ్ళ ఇండ్లకి ఏంటంటే కనుక వెళ్ళకండి. అలానే కాకుండా 4 దారుల్లో తిరిగేటప్పుడు కొంచెం చూసుకోండి. మనం చివరస్తా అంటూ ఉంటాం. అలానే కాకుండా కొన్ని దారులు ఉంటాయి కదా, మనకు కలిసి రావు. అలాంటి దారుల్లో మనం వెళ్ళటం వల్ల ఏంటంటే కనుక మనకు చెడు జరుగుతుందనుకోండి. అలాంటి దారుల్లోకి ఈ రోజు వెళ్ళకండి. అమావాస్య ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషం. దానికి తగ్గట్టుగా పరిహారాలు పనులు చేసుకుంటేనే ఫలితాలు మనం పొందుతాం. లేదంటే కనుక మనకు ఇలా చెడుగాలి సోకటం, లేదంటే ఏదైనా ఇబ్బందికరంగా ఉండటం ఇలాంటివి జరుగుతాయన్నమాట. ఇక అలానే కాకుండా శత్రు నివారణకు ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. శత్రువుల నుంచి మీకు ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. శత్రుత్వం అంతమైపోతుంది, శత్రువుల నుంచి మీకు విముక్తి కలుగుతుందన్నమాట. 4 మిరియాలు తీసుకొని 6 గంటల సమయం, అంటే ఈరోజు అమావాస్య కదా, ఈ అమావాస్య రోజున ఏంటంటే కనుక 6 గంటల సమయంలో మీరు 4 మిరియాలను తీసుకొని 4 దారులు కలిసే చోటుకు వెళ్ళి ఆ శత్రువులను తలుచుకుంటూ ఏంటంటే కనుక ఒక్కొక్క మిరియాన్ని ఒక్కొక్క అంటే దారిలో వేసేసి రావాలన్నమాట. అలా రావడం వల్ల ఏంటంటే కనుక శత్రువులు మిత్రులుగా మారుతారు, శత్రుత్వం అనేది తగ్గిపోతుంది, మీకు చాలా చక్కటి అంటే ఫలితాలు ఉంటాయి. ఆ శత్రుత్వం అనేది తగ్గిపోయి మీకు మంచి కూడా జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి.